హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం ఈరోజు ఈ వీడియోలో ఆధార్ కార్డు ఎవరైతే కలిగి ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి ప్రభుత్వం అది రెండు శుభాతలు విడుదల చేశారు సో ఆధార్ కార్డు కలిగి ఉన్న వారికి ప్రభుత్వం ఎలాంటి శుభార్తలు విడుదల చేశారు ఏంటి దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలు తెలుసుకుందాం వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్ అండ్ చూడండి వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్ ఏపీ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్ ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు అండ్ వీడియో మీరు వస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్ సో మాత్రం లేట్ చేయకుండా వీటిలోకి వెళ్ళిపోద్దాం సో ఆధార్ కార్డుకి సంబంధించి నోటిఫికేషన్ కూడా వచ్చింది ఒకసారి చూసుకుంటే ఫ్రీ ఆధార్ అప్డేట్ గొడువు పొడిగింపు ఆధార్ వివరాలను ఉచితంగా అప్డేట్ చేసే గొడువును కేంద్ర ప్రభుత్వం మరోసారి పొడిగించింది డిసెంబర్ పద్నాలుగుతో ముగిసిన ఈ డెడ్లైన్లను రెండు వేల ఇరవై ఐదు జూన్ పద్నాలుగో తేదీ వరకు పొడిగించిందండి అలాగే పౌరులు ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి తమ యొక్క సమాచారాన్ని ఆధార్ కార్డులో అప్డేట్ చేస్తూ ఉండాలి ఏజు అలాగే అడ్రస్ డేట్ ఆఫ్ బర్త్ ఏమైనా మిస్టేక్స్ ఉంటే మీరు ఫ్రీగా అప్డేట్ చేసుకోవచ్చు సో మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఆధార్ కార్డు కలిగి ఉండి పది సంవత్సరాలు ఇప్పటి వరకు అప్డేట్ చేసుకోలేదో తప్పనిసరిగా మీ ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోవాలి ఈ అప్డేటు ఉచితంగా ఆన్లైన్లో చేసుకోవచ్చు అంటే మీ మొబైల్లో మై ఆధార్ పోర్టల్లో చేసుకోవచ్చు ఈ గడువు అంటే జూన్ పద్నాలుగో తేదీలోగా మీ యొక్క ఆధార్ కార్డుని అప్డేట్ చేసుకోవాలి ఆధార్ కార్డులో మీ పేరు కానీ మీ అడ్రస్ కానీ మీ జెండర్ కానీ మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ కానీ ఏమైనా సరే మిస్టేక్స్ ఉంటే కనుక మీరు ఉచితంగా మార్చుకోవచ్చు సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సపరేట్ చేసుకోండి సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్ మీకు ఈ వీడియోనిస్తే లైక్ చేయండి షేర్ చేయండి అండ్ సపరేట్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్